ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వంచే ఎన్నుకోబడిన ఆత్మ కమిటీ డైరెక్టర్లు ఉమ్మడి మెదక్ జిల్లా DCCB చైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డిని సిద్దిపేట జిల్లా కొండపాక మండల కేంద్రంలోని ఆయన నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఆత్మ కమిటీ డైరెక్టర్లు పబ్బోజు వీరబ్రహ్మం, దుంపలపల్లి శ్రావణ్, ఆకారం సరోజన శ్రీనివాస్లను చైర్మన్ శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆత్మ కమిటీ సభ్యులు ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండి కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న ఆరు గ్యారంటీలు ప్రతి ఒక్కరికి చేరేలా చొరవ తీసుకోవాలని అన్నారు. అదేవిధంగా ఏండ్ల తరబడి మార్కెట్ కమిటీ బిల్డింగ్లు, గోదాంలు నిర్మాణమై ఉన్నప్పటికీ అందులో చైర్మన్, సభ్యులు లేరని ప్రత్యేక చొరవ చూపి వారిని వెంటనే నియమించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు ఎర్పుల మల్లేశం, రేపాక స్వామి పాల్గొన్నారు.
కాన్స్టిట్యున్సీలో భాగంగా ఆత్మ కమిటీ చైర్మన్ని డిక్లేర్ చేయడం జరిగింది. దానిలో మా కొండపాక మండలం నుంచి బ్రహ్మం గారిని, శ్రావణ్ని, సరోజని ముగ్గురు డైరెక్టర్స్ కూడా మా మండలికి ఇచ్చేసి మాకు కాంగ్రెస్ గవర్నమెంట్ న్యాయం చేసింది. ఇలాగనే ప్రతి పదవులు కూడా అందరినీ కలుపుకొని ఇచ్చుకుంటూ పోకుంటూ రేవంత్ రెడ్డి గారు ఒకరోజే అందరికీ పదవులు రావు, ఒకరోజు ఒకరికి, ఒకరోజు ఒకరికి, ఒకరోజు ఒకరికి ఐదు సంవత్సరాలలో కూడా అందరికీ కూడా పదవులు వస్తాయి. పదవులు రాని వాళ్ళు నిరాశ పడవడం మంచిది కాదు. ఎందుకంటే మన ముఖ్యమంత్రి వర్యులు, మన మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు, కొండ సురేఖ గారు వారి మీదనే వదిలేసి పదవులు ఎవరికో ఒకరికి తప్పకుండా తీసుకొని ముఖ్యమంత్రి గారు ఎవరి పేరు సూచిస్తే వారి పదవులు తీసుకొని అందరు ప్రజలు కూడా వారితోటే ఉండాలని కోరుకుంటూ, ఇదే కాకుండా ఆత్మ కమిటీ ఇచ్చిండ్రు సంతోషం. మార్కెట్ కమిటీ కూడా, కొండపాక మార్కెట్ కమిటీ కూడా ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇవ్వలేదు. మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి కూడా ఒక వన్ ఇయర్ అవుతుంది. దీనికి పేర్లు అయితే పంపించిండ్రు, మా ఇన్ఛార్జ్ నర్సారెడ్డి గారు పంపించిండ్రు. కాబట్టి ఆ పేర్లను తొందరగా ఎవరికో ఒకరికి మండల్ నుంచి చైర్మన్ ఇచ్చి, మా కొండపాక మండలానికి ఇప్పటివరకు మార్కెట్ కమిటీ ఉంది కానీ కమిటీకి చైర్మన్ లేడు కాబట్టి తప్పకుండా చైర్మన్ కూడా ఫిల్ఫిల్ చేయగలనని ముఖ్యమంత్రి గారికి, మంత్రివర్యులకు మీ ద్వారా కోరుకుంటూ.